ఏఐ మనతో మాట్లాడగలదని మనందరికీ తెలుసు కదా? కానీ కేవలం మాట్లాడటమేనా? అదే ఏఐ మనకోసం పనులు కూడా చేస్తే ఎలా ఉంటుంది? ఏఐ ప్రపంచంలో ఇప్పుడు ఇదే జరుగుతోంది. ఓ సరికొత్త విప్లవం. చాట్ నుండి యాక్షన్కు ఏఐ ఎలా మారుతోందో గిలిన్ హెప్పిల్లిక్తే బకలం. ఇప్పుడుదాకా మనం ఏఐతో మాట్లాడాం, మన ప్రశ్నలకి అది సమాధానాలిచ్చింది. కానీ ఆలోచించాల్సిన అసలు ప్రశ్న ఇక్కడే ఉంది. ఏఐ కేవలం మాట్లాడగలదా, లేకపోతే మనకోసం నిజంగా పనులు కూడా చేయగలదా? ఈ ఒక్క ప్రశ్నే ఏఐ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తోంది. సో మనం ఏఐతో సంభాషణలు జరిపే స్టేజ్ దాటేశాం. ఇప్పుడు మనం ఇంకో అడుగు ముందుకేస్తున్నాం. కేవలం చాటింగ్ను దాటి ఏఐ యాక్షన్ ప్రపంచంలోకి ఎలా అడుగు పెడుతోందో చూద్దాం. ఓకే, రెండు రకాల ఏఐలను ఊహించుకోండి. ఒకటి, మనం సలహా అడిగితే ఒక మంచి ప్లాన్ ఇచ్చి ఆగిపోతుంది. ఇది చాట్ బేస్డ్ ఏఐ. కానీ రెండవది, అదే ప్లాన్ను తీసుకుని పని మొత్తం పూర్తి చేసి పని అయిపోయింది అని మనకి రిపోర్ట్ చేస్తుంది. చూసారా తేడా ఎంత పెద్దదో? ఇదే యాక్షన్ బేస్డ్ ఏఐ. అయితే ఈ కొత్త పవర్ఫుల్ ఏఐని మనం ఏమని పిలవాలి? దాని పేరే అటానమస్ AI agent. ఇది కేవలం సమాధానాలిచ్చి ఆగిపోదు. ఫస్ట్ మన గోల్ ఏంటో అర్థం చేసుకుంటుంది. ఆ తర్వాత దానికొక ప్లాన్ వేస్తుంది. ఫైనల్గా మన తరపున డిజిటల్ టూల్స్ వాడి ఆ పనులను పూర్తి చేస్తుంది. భలే ఉంది కదూ! ఈ కాన్సెప్ట్ వినడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుందా? ఏం పర్లేదు. దీన్ని చాలా సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక సూపర్ Analogy ఉంది. అదే మెదడు మరియు దాని చేతులు. ఈ పోలిక ఎంత సింపుల్గా ఉందో చూడండి. ఒక నార్మల్ లాంగ్వేజ్ మోడల్ అంటే ఎల్ఎల్ఎం ఒక బ్రెయిన్ లాంటిది. ఆలోచిస్తుంది, సమాచారం ఇస్తుంది, అంతే. కాని ఒక AI Agent అంటే ఆ బ్రెయిన్కి పనిచేయడానికి చేతులు, ప్రపంచాన్ని చూడటానికి కళ్ళు కూడా యాడ్ అయ్యేటట్టు. ఈ ఒక్క ఐడియానే మొత్తం గేమ్ని మార్చేస్తోంది. ఇంకోలా చెప్పాలంటే ఒక AI Agent మన పర్సనల్ డిజిటల్ అసిస్టెంట్ అన్నమాట. ఇది మనమిచ్చే సూచనలను చదవగలదు, సాఫ్ట్వేర్ను ఓపెన్ చేయగలదు, సిస్టమ్స్లోకి లాగిన్ అవ్వగలదు, ఫైల్స్ మేనేజ్ చేయగలదు, చివరికి మన లక్ష్యం పూర్తయ్యే వరకు కంటిన్యూస్గా పనిచేస్తూనే ఉంటుంది. సరే, ఈ ఏజెంట్ ఒక అసిస్టెంట్ లాగా పనిచేస్తుందని మనకర్థమైంది. కానీ బ్యాక్గ్రౌండ్లో అసలు ఏం జరుగుతుంది? ఒక ఏఐ ఏజెంట్ ఎలా ఆలోచిస్తుంది? దాని లోపల లాజిక్ ఎలా వర్క్ అవుతుందో ఇప్పుడు చూసేద్దాం. ఇదొక కంటిన్యూయస్ యాక్షన్ లూప్లో పనిచేస్తుంది. చూడండి, ఫస్ట్ మన గోల్ ఏంటో తీసుకుంటుంది. సెకండ్, ఆ గోల్ని చిన్న చిన్న స్టెప్స్గా విడగొడుతుంది. థర్డ్, ఆ పనులకు ఏ టూల్స్ కావాలో సెలెక్ట్ చేసుకుంటుంది. ఫైనల్గా ఆ పనులు చేసి అన్నీ కరెక్ట్గా జరిగాయా లేదా అని చెక్ చేస్తుంది. ఈ సైకిల్ రిపీట్ అవుతూనే ఉంటుంది. ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. ఇది మనం ఒక ప్రశ్న అడిగితే అది ఒక జవాబు ఇచ్చి ఆగిపోయే ప్రాసెస్ కాదు. చాట్ బాట్లు అలా చేస్తాయి, కానీ ఏజెంట్లు అలా కాదు. గోల్ కంప్లీట్ అయ్యేంత వరకు అవి ఒక లూప్లో పని చేస్తూనే ఉంటాయి. అందుకే ఇవి అంత పవర్ఫుల్.
థియరీ గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ప్రాక్టికల్గా ఈ టెక్నాలజీ మనకొక డిజిటల్ టీమ్మేట్గా, ఒక నమ్మకమైన పార్ట్నర్గా ఎలా ఉపయోగపడుతుందో కొన్ని రియల్ లైఫ్ ఉదాహరణలతో చూద్దాం. For example, automated monitoring. మనమే ప్రతి అరగంటకొకసారి వెబ్సైట్ను చెక్ చేయాలంటే ఎంత బోరింగ్ పని. దానికి బదులు ఏజెంట్కు సింపుల్గా ఇలా చెప్పొచ్చు: మా స్టేజింగ్ వెబ్సైట్ను ప్రతి 30 నిమిషాలకు చెక్ చేయి, ఒకవేళ అది ఫెయిల్ అయితే నాకు వెంటనే అలర్ట్ పంపు. అంతే. ఇక ఏజెంట్ ఆ పన్ని అలసట లేకుండా 24/7 చేస్తూనే ఉంటుంది. పదే పదే చేసే చెక్స్కు ఇది ఒక వరం లాంటిది. మన టీంలో ఒక జూనియర్ QA tester ఉన్నట్టు ఊహించుకోండి. కానీ ఈ టెస్టర్కు అసలు అలసట, బోరు అనేవే ఉండవు. జాబ్ పోర్టల్స్, అడ్మిన్ డాష్బోర్డ్లు, బిల్డ్ స్టేటస్ పేజీలు, ఇలా దేన్నైనా ఇది నాన్ స్టాప్గా మానిటర్ చేస్తూనే ఉంటుంది. ప్రాజెక్ట్ ప్రిపరేషన్ గురించి ఆలోచించండి. ఒక కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసే ముందు ఫోల్డర్లో ఫైల్స్ అన్నీ సెటప్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా. ఇప్పుడు ఏజెంట్కి ఒకే ఒక్క కమాండ్ ఇవ్వండి: అవసరమైన అన్ని ఫోల్డర్లో ఫైల్స్తో ఒక కొత్త ఆటోమేషన్ ప్రాజెక్ట్ స్ట్రక్చర్ను రెడీ చెయ్యి. మనం కాఫీ తాగి వచ్చేలోపే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి అంత రెడీగా ఉంటుంది. ఇంత పవర్ మన చేతికొచ్చినప్పుడు దానితో పాటు ఒక పెద్ద బాధ్యత కూడా వస్తుంది. ఈ శక్తివంతమైన టెక్నాలజీని మనం సేఫ్గా, బాధ్యతాయుతంగా ఎలా వాడాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ ఏజెంట్లను సురక్షితంగా వాడటానికి కొన్ని ప్రో టిప్స్ ఉన్నాయి. ఫస్ట్, వీటిని ఎప్పుడూ ఒక వర్చువల్ మెషిన్ లాంటి సేఫ్ ఎన్విరాన్మెంట్లో వాడాలి. సెకండ్, వాటికి ఏ టూల్స్ అయితే ఖచ్చితంగా అవసరమో అవి మాత్రమే ఇవ్వాలి. అనవసరమైన పర్మిషన్స్ ఇవ్వకూడదు. అలాగే స్టార్టింగ్లో ఫ్రీ లేదా తక్కువ ఖర్చయ్యే మోడల్స్తో టెస్ట్ చేయడం బెస్ట్. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వస్తే కంగారు పడక్కర్లేదు. ఏజెంట్ లాగ్స్ చూస్తే మనకి ఏం జరిగిందో క్లియర్గా తెలిసిపోతుంది. ఇప్పుడు అన్నింటికంటే ముఖ్యమైన రూల్. దీన్ని మనం గోల్డెన్ రూల్ అనుకోవచ్చు. సింపుల్. ఒక కొత్తగా చేరిన ఉద్యోగికి మనం పర్యవేక్షణ లేకుండా ఏ పని అయితే అప్పగించమో ఆ పనిని ఒక ఏజెంటుకు కూడా ఎప్పుడూ ఇవ్వకూడదు. ఇది ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన విషయం. సరే, మనం మన డిస్కషన్ చివరికొచ్చేస్తున్నాం. ఏఐ ఏజెంట్ల గురించి చాలా నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ టెక్నాలజీ షిఫ్ట్ యొక్క అసలు ప్రాముఖ్యత ఏంటో, ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ విశ్లేషణ నుండి మనం గుర్తుంచుకోవాల్సిన నాలుగు కీలకమైన విషయాలు. ఒకటి, ఏజెంట్లు యాక్షన్ కోసం, కేవలం చాట్ కోసం కాదు. రెండు, ఇవి మాన్యువల్ పనికి, హెవీ ఆటోమేషన్కు మధ్య ఉన్న గ్యాప్ను ఫిల్ చేస్తాయి. మూడు, ఇవి మన ప్రొడక్టివిటీని పెంచుతాయి, కానీ ఫ్రేమ్వర్క్స్ను రీప్లేస్ చేయవు. ఇంకా నాలుగు, చాలా ముఖ్యమైనది, వీటిని సేఫ్గా, ఐసోలేటెడ్గా వాడటం కంపల్సరీ. చివరిగా, ఈ మొత్తం టెక్నాలజీలో అసలైన మార్పు ఏంటంటే, ఇప్పటి వరకు మనం మెషిన్లను నేరుగా ఆపరేట్ చేశాం. కానీ ఇప్పుడు మనం మన ఇంటెంట్ని, అంటే మన ఉద్దేశాన్ని ఒక ఆటోనామస్ సిస్టమ్కు అప్పగిస్తున్నాం. ఇది కేవలం టెక్నాలజీలో వచ్చిన మార్పు కాదు. ఇది మనిషికి కంప్యూటర్కు మధ్య ఉన్న బంధాన్ని పూర్తిగా మార్చేయబోతోంది. దీని గురించి ఆలోచించండి.